ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గరకు రండి. అంటే మనిషి ఈరోజు ఎన్నో రకాలైన భారాలు మోస్తున్నారు. అంటే ఈ మాట విన్నప్పుడు మనలో కొంతమందికి ఒక సందేహం రావచ్చు, మా నెత్తి మీద ఏ భారం లేదు కదా, మేము ఏం మోస్తున్నాము అని అనుకోవచ్చు. యేసయ్య కూడా మన తల మీద మోసే భారాన్ని గురించి చెప్పలేదండి. ఏ భారాన్ని మనుషులు మోస్తున్నారంటే, అనారోగ్యము అనేది ఒక మనిషికి ఉన్నటువంటి భారము, అప్పుల సమస్యలు అనేది ఒక మనిషికి ఉన్నటువంటి భారము, కుటుంబంలో సమస్యలు అనేది ఒక మనిషికి ఉన్నటువంటి భారము, భార్యాభర్తల మధ్య గొడవలు అనేది ఒక మనిషికి ఉన్నటువంటి భారము, శోధనలు, శ్రమలు, ఇరుకు ఇబ్బందులు, చనిపోవాలి ఈ బ్రతుకు వేస్ట్ అనుకునే వాళ్ళు కూడా అది కూడా ఒక భారమే. ఆ విధంగా చెప్పుకుంటా పోతే ఈరోజు మనిషి కంటికి కనిపించని భారాన్ని మోస్తున్నాడు. కొంతమంది అంటూ ఉంటారు, మనస్సు చాలా భారంగా ఉంది, హృదయం చాలా భారంగా ఉంది అని అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కష్టం వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి ఎవరికీ చెప్పుకోలేక మనుషులు వాళ్ళ వాళ్ళ మనసులోనే బాధపడుతూ ఉన్నారు. అయితే ఇలాగ బాధపడుతున్నప్పుడు కొంతమందికి కొన్ని ఆలోచనలు వస్తాయి. ఎందుకు ఈ జీవితం, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నా మాటకి విలువ ఇవ్వటం లేదు, నేను ఎందుకు బ్రతికుండాలి, నేను జీవించడం వ్యర్థమని చాలా మంది చిన్న చిన్న కష్టాలకి, చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న బాధలకి ఏం చేస్తున్నారు, ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారండి. చూడండి, ఎన్నో రకాలైన సమస్యలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. సమస్య లేని మనుషులు ఈ లోకంలో ఎవరు లేరండి. ప్రతి సమస్యకు చావే పరిష్కారం అనుకుంటే ఈ భూమి మీద మనిషి అనేవాడే ఉండడు. అయితే ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడుంది అనేది ఈ సాయంకాల సమయంలో మనం తెలుసుకోవాలి. అందుకే యేసుప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆహ్వానిస్తా ఉన్నారు. సమస్త జనులారా, మీరు మీ భారాన్ని నా మీద మోపితే నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ ప్రాణమునకు విశ్రాంతినిస్తానని యేసు ప్రభువారు సెలవిస్తున్నారు. యేసుక్రీస్తు ఒక ప్రాంతానికో, యేసు యేసుక్రీస్తు ఒక దేశానికో సంబంధించిన దేవుడు కాదండి. ఈ ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళికి యేసుక్రీస్తు దేవుడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ఆస్తి అంతస్తు సంపాదించుకోవడానికి ఈ లోకానికి రాలేదు.
యేసుక్రీస్తు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి ఈ లోకానికి రాలేదు. యేసుక్రీస్తు ఒక మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు. యేసుక్రీస్తు ఒక కులాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదు. యేసుక్రీస్తు ఐశ్వర్యము సంపాదించుకోవాలని, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలని ఆయన ఈ లోకానికి రాలేదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే భారముతో బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యలతో ఎవరైతే పీడింపబడుతున్నారో, అప్పుల సమస్యలతో ఎవరైతే పీడింపబడుతున్నారో, కుటుంబ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, సర్వలోకంలో ఉన్నటువంటి మానవాళిని రక్షించి వారి బాధ నుండి విడిపించాలని దేవాతి దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ఒక్కసారి ఆలోచించండి. నీ భారాన్ని నీ భార్య మోయగలదా? నీ భారాన్ని నీ భర్త మోయగలడా? నీ సమస్యను నీ కుటుంబ సభ్యులు తీర్చగలరా? నీకున్న బాధను నీ బంధువులు, స్నేహితులు తొలగించగలరా? ఎవరి భారం వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే. అయితే ఎవరు నీ సమస్యకి పరిష్కారం ఇవ్వగలరు అనేది ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీ సమస్యకు పరిష్కారము నేను ఇవ్వగలను. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, యేసయ్యను మనసులో తలుచుకొని, యేసయ్య నా భారం ఇది, నా సమస్య ఇది, నా కష్టం ఇది, మీ నిజమైన దేవుడైతే నా కష్టాన్ని తొలగించండి, నేను మిమ్మల్ని నమ్ముకుంటాను అని మనస్ఫూర్తిగా యథార్థంగా మనసు ఎలాంటి పాపం లేకుండా యేసయ్యని అడిగితే యేసయ్య మీ కష్టాన్ని ఆయన భరించి, మీ భారాన్ని ఆయన మోసి మీకు విశ్రాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడని. కాబట్టి యేసు ప్రభువారు ఒక్కడే దేవుడు, సర్వ మానవాళికి ఆయనే దేవుడు. నమ్మిన వారిని ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అందరినీ సంతోషంగా సమాధానంగా కాపాడే దేవుడని ఆ సత్యాన్ని మేము తెలుసుకున్నాం. ఆ సత్యాన్ని మీరు కూడా తెలుసుకోవాలని మేమందరం మనసారా కోరుకుంటూ ఉన్నాం. మీకు అందరికీ ప్రభు నామములో వందనాలు. ఇంతవరకు ఈ మాటలు విన్నందుకు మీకు అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ ఉద్యోగాలను, మీ చేసే ప్రతి పనిలో కూడా దేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు మేము ముగిస్తా ఉన్నాం.